డయాబెటీస్ రాకుండా రక్షించడానికి లేత జామ ఆకులు, లేత చిగుళ్ళు తింటే చాలా మంచిదని నిరూపించారు సైంటిస్టులు. రెండు వేల పదమూడో సంవత్సరంలో University of Applied Science Austria వారు ఈ జామ ఆకులు లేదా లేత ఆకు చిగుళ్ళు ఇట్లా తినటం వల్ల ఇన్సులిన్ రెసిస్టెన్స్ బాగా తగ్గుతున్నది, డయాబెటీస్ రాకుండా ఆపుతున్నాయి జామ ఆకులని నిరూపించారనమాట. మామూలుగా జామ కాయలు దోరగా ఉన్నాయి, పండుగ ఉన్నాయి తింటమే మనకు తెలుసు. జామ ఆకు చిగుళ్ళు లేతగా ఉంటాయి. అలాంటి లేత ఆకులు చిగుళ్ళని తినటం ద్వారా ఇన్సులిన్ రెసిస్టెన్స్ అంటే టైప్ టూ డయాబెటీస్, పెద్దలకు వచ్చే షుగర్ వ్యాధిని టైప్ టూ డయాబెటీస్ అంటారనమాట. దీంట్లో ప్యాంక్రియాస్ గ్రంథి బాగా పనిచేస్తుంటుంది, ఇన్సులిన్ ఉత్పత్తిని చేస్తూనే ఉంటుంది. ఈ ఇన్సులిన్ ఉత్పత్తి అయినప్పటికీ ఇన్సులిన్ పని చేయకుండా అయిపోతుంది. దాన్నే ఇన్సులిన్ రెసిస్టెన్స్ అంటారు, ఇన్సులిన్ నిరోధకత. ఈ ఇన్సులిన్ రెసిస్టెన్స్ని తగ్గించి షుగర్ రాకుండా చేయటానికి లేత జామాకు చిగుళ్ళు తినటం బాగా పనికొస్తున్నదని ఎంతో మంది మీద పరిశోధన చేసి వీళ్ళు నిరూపించారనమాట. అంటే జామకాయల వల్ల షుగర్ కంట్రోల్ అవుతుంది, షుగర్ అసలు పెరగదని మనకు తెలుసు. జామ ఆకు చిగుళ్ళు కూడా ఇలాంటి ఫలితం ఉందని వీళ్ళ చెప్పటం ద్వారా తెలుస్తున్నది. ఇప్పుడు జామ చెట్లు చాలా మంది కూడా ఈ మధ్య ఏం చేస్తున్నారంటే ఆ, కుండీల్లో కూడా మేడ మీద పెట్టుకుంటున్నారు జామ చెట్లు. అట్లాగే దొడ్లో జామ చెట్లు లేని ఇల్లు పల్లెటూళ్ళలో కనపడదు. మరి జామ చిగుళ్ళు, లేత ఆకులు ఎప్పుడైనా దొరికినప్పుడు ఒకసారి ట్రై చేసి చూడండి. డయాబెటీస్ రాకుండా నిరోధించడానికి ఇది మంచిదని ఉంది కాబట్టి చాలా మంది ఇప్పుడు ఆకులన్నీ తినటానికి అలవాటు పడుతున్నారు. కాబట్టి ఈ జామ ఆకు లేత చిగుళ్ళని తింటే భవిష్యత్తులో ఇన్సులిన్ రెసిస్టెన్స్ అనేది రాకుండా, ఒబిసిటీ ఉన్న వారికి, మార్బిడ్ ఒబిసిటీ ఉన్న వారికి ఇన్సులిన్ రెసిస్టెన్స్ ఎక్కువ వస్తుంది. అది తగ్గించడానికి ఈ ఇరవై ముప్పై ఏళ్ళకే షుగర్ రాకుండా రక్షించుకోవటానికి ఇవి బాగా ఉపయోగపడుతున్నాయి కాబట్టి ప్రయత్నించడం మంచిది. ఈ జామ ఈ సీజన్లో గనక కాయలు గనక మనం తింటే ఇమ్యూనిటీ బూస్టింగ్ చాలా మంచిది. వైరస్ క్రిములు బాగా పెరుగుతూ ఇన్ఫెక్షన్ కలిగించే అవకాశాలు ఉన్నప్పుడు ఆ వైరస్ ఇన్ఫెక్షన్ పోరాడాలంటే విటమిన్ సి హై డోసుల్లో కావాలి. విటమిన్ సి ట్యాబ్లెట్లు చప్పరించాల్సిన పని లేకుండానే విటమిన్ సి ఎక్కువగా ఉండే జామకాయ వంద గ్రాములు తీసుకుంటే రెండు వందల మిల్లీగ్రాముల విటమిన్ సి ఉంటుంది. రోజుకు రెండు కాయలు మనం కంపల్సరీ కనుక జామకాయ కానీ జామ పండు కానీ తీసుకుంటే దగ్గర దగ్గర మనకి ఐదు ఆరు వందల మిల్లీగ్రాముల విటమిన్ సి బాడీకి వెళ్ళిపోతుంది. అంటే ఈ సైజు కాయలు రెండు తిన్నామంటే రోజులో దగ్గర దగ్గర రెండు వందల గ్రాములు ఉదయం, రెండు వందల గ్రాములు విటమిన్ సి అంటే ఎంత రిచ్గా మీకు విటమిన్ సి అందుతుంది.